Hi friends, welcome back to Manasa creations. ఇవాళ అయితే మనం ఒక అద్భుతమైన వీడియో చూడబోతున్నాం. ఒక అమ్మవారిని చూసారంటే శ్రీ నాంచారమ్మ తల్లి తిరణాలండి. చూడండి, సింహద్వారం మనకి ఎలా ఉందంటే చాలా కలర్ఫుల్గా, లైటింగ్ వండర్ఫుల్గా ఉందండి. చూడండి, ఇంక ఇక్కడ నుంచి మనం స్టార్ట్ అయ్యామంటే మనకి గుడి దగ్గర నుంచి మనకి ఇక్కడికి దాదాపు హాఫ్ కిలోమీటర్ దాకా ఉంటుందండి. ఈ లోపంతా మనకు ఖచ్చితంగా చూడండి లైటింగ్స్ చూసారంటే అసలు మీరు ఎంత ఆహ్లాదకరంగా అసలు ఎలా ఉందంటే నాకైతే చాలా నచ్చిందండి. 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తారండి ఈ నాంచారమ్మ తిరునాళ్ళు అనేది. ఎక్కడ జరుగుతుందంటే ఇది కొత్తపట్నం గ్రామం, కొత్తపట్నం మండలం, ప్రకాశం డిస్టిక్లో అయితే జరుగుతుందండి. చూడండి, అక్కడ ఆ నాంచారమ్మ ఎంత బాగా ఆ తల్లిని వాటితో డెకరేట్ చేశారో చూడండి లైటింగ్స్తో. ఇటు చూస్తే నరసింహస్వామి, ఇటు చూస్తే లక్ష్మీదేవి, అసలు ఎంత బాగున్నారో చూడండి అండి. నాకైతే చాలా బాగా నచ్చింది. అసలు లైట్ బాక్సులు చూసి నేనైతే ఎంత ఆనందపడ్డానండి అసలు. ఆకాశంలో ఉండే నక్షత్రాలు, లైటింగ్లు భూమి నేల మీదకి వచ్చినట్టుంది చూడండి అండి. అసలు అబ్బా ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో చూడండి ఆ కలర్స్, గోల్డ్ పింక్తో. ఇక్కడికి వచ్చామంటే మనం గుడి ముందుగా ఉన్న సీతారాములు చూడండి అండి, సీతారాములు అమ్మవార్లు ఎట్లా ఉన్నారో. ఇక్కడికి వచ్చేసరికి గుడి ముందుగా ఉన్న నాంచారమ్మ తల్లిని చూడండి ఎంత బాగా అలంకరణ చేశారో ఆ లైట్స్తో. అది చూడండి శ్రీ నాంచారమ్మ తల్లి దేవస్థానం అని. ఇది చూడండి అసలు ఎంత బాగా అలంకరించారు ఆ లైట్లతో. అసలు లైట్ల వల్ల మనకి సగం కళ వచ్చేసిందండి అమ్మవారికి. చూడండి పైన ఎంత బాగా కూర్చొని ఉందో ఆ అమ్మవారు, కింద నెమలిని పెట్టి. ఇక్కడైతే చూసారంటే అమ్మవారిని కొంతమంది అమ్మవారిని బయటకు తీసుకొచ్చి ఇలా డెకరేట్ చేసి అక్కడ అరేంజ్ చేశారండి. ఎవరన్నా కొబ్బరికాయలు కొట్టుకోలేని వాళ్ళు ఉంటే లోపల దాకా వెళ్ళి, క్యూ చాలా పెద్దగా ఉందండి. అలా వెళ్ళలేని వాళ్ళు ఈ అమ్మవారి దగ్గర కొబ్బరికాయని కొట్టేసుకొని ఇక్కడ దండం పెట్టుకొని మన పక్క రావచ్చు. ఇక్కడ చూసారంటే ఇంకా లోపలికి వెళ్ళడానికి చాలా టైం పట్టిద్దండి. అందుకని ఇక్కడ చూసారంటే ఒక ఆయన గాంధీ తాత వేషం వేసుకొని నుంచో ఉన్నారండి. ఇక్కడ చూడండి ఇంకా ఎగ్జిబిషన్ చూసారంటే ఇంకా అసలు మీరు అసలు ఇంత వండర్ఫుల్గా ఉందా అంటారండి. చూడండి అసలు అది చూడండి భూచక్రం లాగా సైడ్కి పడిపోయేలాగా ఎంత బాగున్నాయో చూడండి అసలు. ఆ రంగు రంగులు, ఆ స్టార్స్, చిన్నపిల్లల ఎక్కే కారులతో సహా ప్రతిదీ. జెయింట్ వీల్ చూసారంటే అసలు 2-3 డే జెయింట్ వీల్స్ అయితే ఉన్నాయండి అక్కడ. అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది చూడండి, ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇక్కడైతే డిఫరెంట్గా ఏదో ఉందండి చాలా, అంటే ఇది మనం ఉయ్యాలు ఊగేలాగా ఉందండి చూడండి, చాలా బాగుంది ఇది కూడా. మేమైతే మా పిల్లలైతే మా రిలేటివ్స్ వాళ్ళ పిల్లలు, మా పిన్ని కూతురు కొడుకు అయితే ఇది ఎక్కారండి. అది చూడండి, ఇదైతే భలే నవ్వొచ్చిందండి నాకైతే. అసలు 100 రూపీస్ తీసుకున్నారు ఈచ్ పర్సన్కి. చూడండి అసలు అవి స్పీడ్గా తిరిగే కొంది ఇంకా అసలు ఎలా ఉన్నాయి అంటే చూడండి, అంటే వాళ్ళు పడిపోతున్నట్లుగా డౌన్ అవుతున్నట్లుగా అట్లా ఉంది. అసలు ఎంత బాగా ఉందో అసలు. అదొక ఎంటర్టైన్మెంట్, ఇది ఒక ఎక్స్పీరియన్స్ చేయాలండి ఖచ్చితంగా. ఇలాంటి ఎగ్జిబిషన్లో ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అనేవి చేయాలి. వాళ్ళైతే మా పిన్ని కూతురు కొడుకు అయితే వాళ్ళైతే అసలు అంటే దిగి వచ్చిన తర్వాత వాళ్ళ కళ్ళు తిరిగిపోతూ ఉన్నాయండి, అలా ఉన్నారు వాళ్ళు. అది చూడండి ఎంత స్పీడ్గా తిప్పేస్తుందో, చాలా బాగా అనిపించింది ఇదైతే.
ఎంత స్పీడ్‌గా తిరుగుతుందంటే అది అంటే మనం డౌన్ అయిపోతున్నట్లుగా ఉందండి అది చూడటానికి. అంత బాగా ఉంది. చూడండి ఎంత స్పీడ్‌గా తిరుగుతుందో అసలైతే. కొంతసేపు నేనైతే మా పిన్ని వాళ్ళ పిల్లల్ని అలా వీడియో తీసేసుకొని ఇదే ఎక్కువసేపు తీసానండి. కొంచెం బాగా ఎంటర్‌టైన్‌మెంట్‌గా ఉంది. నాకైతే అక్కడున్న వాటన్నిటిలో ఇది బాగా నచ్చిందండి. అందుకని ఇదే వీడియో తీసుకున్నాను బాగా. పిల్లలైతే చాలా అసలు ఎంజాయ్ చేశారండి. ఇది ఎక్కి అసలు చాలా బాగుంది. ఇంక ఇక్కడికి వచ్చామనుకో హాఫ్ పడిపోతున్నట్లుగా జెయింట్ వీల్ ఉందండి. అదిగో అది మొత్తం అప్ చేసేస్తే ముందుకనేస్తే మనకు జెయింట్ వీల్ లాగా ఉంటుంది. ఇది కొంచెం డౌన్ చేశారు. అప్పుడు మనకి భూచక్రం లాగా తిరుగుతూ ఉన్నట్లుందండి. అదిగో జెయింట్ వీల్లో అసలు చాలా బాగా జెయింట్ వీల్ ఎక్స్పీరియన్స్ నాకు కూడా ఉందండి. కానీ నేనైతే ఎక్కిన తర్వాత కిందకి అసలు భూమి వైపు చూడలేదండి. నాకైతే పడిపోతున్నట్టు కళ్ళు తిరుగుతున్నట్లు అనిపించి ఇంక నేను అప్పటి నుంచి ఎప్పుడు ఎక్కను అసలు. ఇక్కడ చూసారంటే మీకు అక్కడ గోల్డ్ కలర్‌లో బొల్లావులు కనిపిస్తున్నాయి చూడండి. ఆవు, ఎద్దు అంటారు కదా! బొల్లావులు అంటే ఇగో చూడండి. వాళ్ళు అమ్మవారిని తీసుకొని వెళ్ళేటప్పుడు ముందుగా వాటిని పెట్టుకొని ఎగురుకుంటా అలా డాన్స్ వేస్తా అమ్మవారి ముందు వెళ్తున్నారు. చూసారంటే అమ్మవారు ఊరేగింపుకెళ్ళి వస్తున్నారండి. ఎంత అలంకరణ చేశారు, ఎంత అందంగా ఉందంటే అమ్మవారు. చూడండి అంత కలర్‌ఫుల్‌గా చాలా అందంగా ఉంది. ఇదైతే మనకి చెట్లు కాల్చడం అంటారండి. దీనికైతే ఇంతకు ముందు డేస్‌లో గోల్డ్ ఇచ్చేవాళ్ళండి. అలా చెట్లు కాల్చే అదే టపాసులు అంటారు కదా! అవి కాల్చేటప్పుడు ఎవరు ఎక్కువ కాలుస్తున్నారా? ఎవరిది ఎలా ఉందా? అనేది దానికి హాఫ్ అర సవర్ గోల్డ్ అని అలా ఏయో కొన్ని కాంపిటీషన్‌లు పెట్టి వాటికి ఇచ్చేవాళ్ళండి. ఈ ఇయర్ ఇచ్చారో లేదో నాకు తెలియదండి. ఇంక ఇప్పుడు చూసుకున్నామంటే మనం లాస్ట్ డే మనకి ఏం 5 డేస్ చేస్తారండి ఈ తిరణాల. లాస్ట్ డే ఏం జరిగిద్దంటే మొక్కుకున్న వాళ్ళు కుంకుమ బండ్లు, పసుపు బండ్లని ఎద్దుల బండ్లకి, ట్రాక్టర్లకి అలంకరణ చేసుకొని అమ్మవారిని పెట్టుకొని అందులో పసుపు కుంకాలు తీసుకొని వస్తారు అమ్మవారికి. అంటే ఏమైనా మొక్కులు మొక్కుంటారు కదండీ మనకి లైఫ్‌లో లైఫ్‌కి సంబంధించిన మొక్కులు. అలాంటి మొక్కులు మనం మొక్కున్నాక తీరిపోయిన తర్వాత మనకి ఇలా ఆ బండ్లు పెట్టుకొని అదిగో చూసారంటే ఎద్దులు ఒక మనిషి తీసుకొని వస్తున్నారు. అప్పుడు వాళ్ళ అలంకరణ చూడండి అసలు ఎంత బాగా అలంకరణ చేశారు. ఇలాంటి 11 ఉన్నాయి, 11 బండ్లు ఉన్నాయండి పసుపు కుంకుమ బండ్లు. చాలా చిన్నప్పుడు ఎప్పుడో మా అమ్మ వాళ్ళు చూసేవాళ్ళంట ఇలాగా. చాలా బాగుంటాయి అనేసరికి నేను కూడా వెళ్ళానండి ఈ ఇయర్ చూడటానికి. చూసారంటే అలా 11 బండ్లు వస్తాయండి. జనం చూడండి అసలు ఎంత ఎక్కువగా ఉన్నారంటే ఆ అమ్మవారి కోసం అంతమంది వచ్చారు. ఇదైతే అసలు పైన ఆర్చ్ కూడా తగిలే అంత హైట్ కట్టారండి. చాలా బాగా అనిపించింది. ఆ డెకరేషన్ చూడండి అండి. వీటికి కూడా పోటీలు ఉంటాయండి. అంటే ఒకళ్ళ డెకరేషన్ ఒకళ్ళు చూసి ఎంత బాగా అలంకరణ చేశారు అనే దానికి కూడా పోటీ ఏయో నిర్వహిస్తారంట. చూడండి అసలు ఆ బండ్లు చూసి జనం అయితే ఎంత ఆనందంగా అరుపులు కేకల్లో ఉన్నారంటే చాలా బాగా అనిపించిందండి. చూడండి అంత బాగుంది అసలు.
చూసారంటే ఎంతమంది జనం ఉన్నారో అసలు. ఇంకా అలా అలా అలంకరణ చేసిన బండ్లు 11 ఉన్నాయండి. ఎంత కలర్‌ఫుల్‌గా ఒకళ్ళకి మించిన వాళ్ళు ఒకళ్ళుగా రెడీ చేశారండి ఆ పసుపు కుంకుమ బళ్ళని. అసలు అంత బాగుందండి అసలు. అది చూడండి లైట్లు, వాటికి డెకరేషను అసలు ఎంత బాగా చేశారో అండి. చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలాంటి 10 వీడియో 10, 11 బండ్లు ఉన్నాయండి అసలు. ఎంత బాగా అనిపించింది. అలా వినాయకుడిలాగా డెకరేషన్ చేశారండి. వెనక వారికి సంబంధించిన పేర్లు రాసుకున్నారు. వాళ్ళది ఏదా అని, ఎవరి బండి అనేది పేర్లు రాసుకున్నారండి. చాలా బాగుంది అసలు. ఇది చూడటానికైతే జనం విపరీతంగా వచ్చారండి అసలు. అంత బాగుంటుందంట ఇది. అదిగో చూడండి, ఇంకో బండి చూసారంటే వాళ్ళు ఒకలాగా డెకరేట్ చేసుకొని వచ్చారు. 11 మంది 11 రకాలుగా డెకరేట్ చేసుకొని వచ్చారండి. ఒకళ్ళు మించినట్లుగా ఒకళ్ళు చాలా బాగా చేసుకొని వచ్చారు. చూసారంటే ఎంత బాగుందంటే అసలు అంత బాగున్నాయండి ఈ బండ్లు అనేవి. చాలా బాగా నచ్చాయి నాకైతే. ఇది ఇంకో బండి అండి. ఇట్లా 11 బండ్లు తయారు చేశారండి. ఎంత ఇది చూసారంటే చాలా హైలైట్ అండి అసలు బండ్లన్నిటిలో. చాలా బాగా చేశారు. అమ్మవారిని ఉయ్యాల్లో పెట్టి పక్కన ఊపుతున్నట్లుగా చాలా బాగుందండి. అక్కడ చూసారంటే 2 బొమ్మలు చీరని పైకి కిందకి అంటున్నట్లుగా ఉన్నాయి. అవి ఉయ్యాలు ఊపుతున్నట్లండి అర్థము. అసలు ఎంత బాగుందో అండి అది. అసలు ఆ లైట్ చూడండి, ఆ లైట్లు చూడండి అసలు ఎంత కలర్ఫుల్గా ఉన్నాయో. అమ్మవారు ఇంత చక్కగా ఈ తిరునాళ్ళని చేపించుకున్నారంటే ఆవిడకి ఎంత ఆనందంగా ఉందో అనిపించిందండి. ఇక్కడ ఈ గుడులకు సంబంధించిన చాలా ట్విస్టులు ఉన్నాయండి. పిల్లలు లేని వాళ్ళు కొన్ని 5 డేస్లో పిల్లలు లేని వాళ్ళు అక్కడ అమ్మవారి దగ్గర పడుకొని వాళ్ళు 5 రోజులు అక్కడ ఉంటే వాళ్ళకి ఏదో ఒక రోజు అమ్మవారి కల్లో కనపడి వాళ్ళకంట పండ్లు కాయలు అవి ఇచ్చిద్దంటండి. అప్పుడు వాళ్ళకి ఖచ్చితంగా పిల్లలు పుడతారని ఒక నమ్మకం అంటండి. ఈ అమ్మవారి గుడిలో ఉన్న స్పెషాలిటీ ఏంటంటే ఇదే అండి. ఏంటంటే పిల్లలు లేని వాళ్ళు అక్కడ నిద్ర చేస్తే ఆ కల్లో అమ్మవారు వచ్చి వాళ్ళకి పండ్లు అవన్నీ ఇస్తుందండి. అదే ఈ గుడికున్న హైలైట్ ప్రత్యేకత అండి. ఒక ప్రత్యేకమైన గుడి అండి దీనికి సంబంధించి. ఇది ఒక బండిని మించి ఒక బండి ఉందండి. ఎంత బాగుందో చూడండి అసలు మీరే. ఫ్రెండ్స్, ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తారంటే ఆల్ టు ఆల్ నోటిఫికేషన్ ద్వారా డైలీ మీకు వీడియోస్ అనేవి వస్తూ ఉంటాయి. చాలా బాగా అనిపించిందండి నాకైతే ఈ తిరణాల. ఎప్పుడు చూడలే, ఇదే ఫస్ట్ టైం అండి నేనైతే చూడడం. అసలు జనం చూడండి ఎంతమంది ఉన్నారో. చాలామంది జనం అండి. అసలు తొక్కేసేలాగా ఉన్నారు జనం అయితే మనల్ని. అంతమంది జనం ఉన్నారు. ఆ అమ్మవారు అంత ఆనందంగా చేపించుకుంటుంది అంతమంది చేత. ఇది ఇంకో బండి అండి చూడండి. ఒక బండిని మించినట్లు ఒక బండి ఉంది అసలు. Thank you friends. Video నచ్చితే ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. Thank you friends.